ఎప్పుడు వంటలు ఇంట్లో పనులేనా? ఇవాళ మా అమ్మ మా నాన్న వేసిన చీర చూపిస్తారండి. మా అమ్మ మా నాన్న చేతి మగ్గం నేస్తారు. మనం కట్టుకునే పట్టు చీరను మనం టింగుమని తీసుకొని టింగుమని కట్టేసుకుంటాం. కానీ అది నెయ్యాలంటే ఎంత కష్టమో తెలుసా? ఇప్పుడు మా అమ్మ నేసే ఈ చీర మొత్తం నేయడానికి ఒక రోజు టైం పడుతుంది. మగ్గం ఒక్కటేనా అంటే దీనికి ముందు చాలా ప్రాసెస్లు ఉన్నాయి, అవి తర్వాత చెప్తాలే. కానీ ఫస్ట్ చీరను చూడండి. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి కరెక్ట్ గా మగ్గంలో ఉండింది మా అమ్మ. మా అమ్మ నేసే చీరకున్న కలర్ కాంబినేషన్ డిజైన్ నచ్చి ఇవాళ ఎలాగైనా మీకు ఖచ్చితంగా చూపించాలనుకున్నా. మా అమ్మ మగ్గంలో నుంచి లేసేదాకా కొద్దిసేపు బాతాకాని పెట్టి ఆ తర్వాత వీడియో షూట్ చేసుకున్నా. మా అమ్మ మగ్గంలో నుంచి లేయాలంటే మా నాన్న వచ్చి దిగాలి, అందుకే అప్పుడు దాకా వెయిట్ చేద్దాం. చిన్నప్పటి నుంచి చూస్తున్న ఈ మగ్గాన్ని నాకు కనీసం నాలెడ్జ్ లేదు దీని మీద. సర్లే ఇంకా విషయాలన్నీ పక్కన పెట్టేస్తే మనం ఫస్ట్ ఈ శారీ చూసేద్దామా. నాకు ఈ కలర్ కాంబినేషన్ లో ఒక్క చీర కూడా లేదు, ఎప్పటి నుంచో అనుకుంటున్నా తీసుకోవాలని, కానీ ప్రస్తుతానికైతే ఇప్పుడు తీసుకోవట్లేదు, తర్వాత ఎప్పుడైనా తీసుకుంటా. ఎందుకంటే ఆల్రెడీ మా అమ్మ మా నాన్న వేసిన చీర ఒకటి ఉంది నా దగ్గర, అది ఇంకా యూజ్ చేయలేదు. అలాంటప్పుడు ఇది కూడా తీసుకొని ఏం చేసుకుంటా చెప్పండి. అందుకే పక్కేమో డిజైన్ మొత్తం మీకు చూపించాలని ఉంది, కాకపోతే ఈ మడతలు పోతే మళ్ళీ కొంచెం నలిగిపోద్ది కదా శారీ, అందుకే పై పైన మెయిన్ మెయిన్ హైలైట్స్ మాత్రం చూపిస్తున్నా. నాకెందుకో ఈ శారీ నాకు బాగా సెట్ అయినట్టు అనిపిస్తుంది, ఆ కలర్ కాంబినేషన్ కూడా. అవును కదా. ఇంకా తీసిన చీరని నీట్ గా మడత పెట్టేసి ఎత్తి పెట్టేయాలి. ఇంకా ఇటు సైడ్ కుచ్చులేయలేదు, అవి కూడా వేస్తే ఇంకా బాగుండేది. ఈసారి ఎప్పుడైనా కుచ్చులేసే వీడియో కూడా షేర్ చేస్తా. కానీ ఇంతకీ మీకు ఈ చీర నచ్చిందా లేదా?